మీరు ఈ వీడియోలో చూసినట్లయితే ఇక్కడ 2 ఐబ్రోస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకటి డౌన్లో ఉంది, ఒకటి హైట్లో ఉంది. సో రెండు కూడా మనం ఈక్వల్ ఎలా చేయొచ్చు, పర్ఫెక్ట్గా షేప్ ఎలా ఇవ్వచ్చు అనేది ఇప్పుడిప్పుడు ఎవరైతే నేర్చుకుంటున్నారో, ప్రాక్టీస్లో ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
నేను ఎలా మూవ్ చేస్తున్నాను థ్రెడ్ని, ఇలా పెట్టి వెనక్కి తీస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ తనకి చిన్న గ్యాప్ లాగా ఉంది, సో అక్కడ నేను తీయట్లేదు. మళ్ళీ చూడండి అర్థమవుతుంది. ఇలా ఉంది కదా, ఇక్కడ పెట్టాను థ్రెడ్ బాక్స్. బాక్స్ ఎక్కడ ఉందో చూసారా? ఇప్పుడు చూడండి వెనక్కి మూవ్ చేస్తున్నాను. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే అవి వెళ్ళిపోతాయి, కరెక్ట్గా లైన్ అనేది ఫామ్ అవుతుంది. దీంతో వస్తుంది నీట్నెస్, ఇదే ఇంపార్టెంట్. ఫోర్ హెడ్ తీపించుకుంటారా ఎప్పుడు? అంతే వాళ్ళిద్దరు తీస్తారు. ఇక్కడ తెలుస్తుందా?
హ్మ్.
ఇప్పుడు నేను ఇక్కడ వదిలేసాను 2 హెయిర్.
హ్మ్.
మామూలుగా అయితే తనకి ఫస్ట్ ఇట్లా తీయొచ్చు, బట్ నేను చిన్న చిన్న గ్రోత్ అయిన హెయిర్ వదిలేయడాన కొంచెం కొంతవరకు అట్లా ఉంది. ఎక్కడ ఎట్లా పెడుతున్నాను చూడండి, చిన్న చిన్న హెయిర్ పిక్ చేస్తున్నాను. ఎక్కువ లాగట్లేదు లెందీగా, జస్ట్ అంతవరకే పట్టుకోవాలి. ఇప్పుడు ఎట్లా పట్టుకోవాలి? ఫస్ట్ పైన పట్టుకొని లాగాలి. ఒక నిమిషం, ఇలా పట్టుకొని లాగాక ఇక్కడ పట్టుకోవాలి. ఫస్ట్ ఇట్లా పెట్టి ఇట్లా అనొద్దు.
హ్మ్.
ఇప్పుడు షేప్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది అది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పైన పట్టుకోండి, తర్వాత కింద. చూడండి ఎట్లా తీస్తున్నాను. వెనక్కి మూవ్ చేస్తేనే ఆ హెయిర్ అనేది వస్తుంది. వింటర్లో కొంచెం పెయిన్ ఎక్కువగానే వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం థ్రెడ్ అనేది తిప్పాలి. బాక్స్ చూస్తున్నారా మీరు?
చూస్తున్నాను.
ఇట్లా స్కిన్కి ఈక్వల్గా పెడితే కట్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. స్కిన్ కూడా గట్టిగా ఉండాలి, ఎక్కడ కూడా లూజ్గా ఉండదు.
వదిలేయండి. ఫస్ట్ డీప్గా వెళ్ళొద్దు ఎవరికైనా కూడా. ఎక్స్ట్రాస్ తీసుకొని తర్వాత ఇంకేమైనా ఉంటే ఇలా పెట్టాక ఏమైనా కనిపిస్తే అప్పుడు లైన్ సెట్ చేసుకోవచ్చు. లైన్ ఎట్లా మీకు తెలుస్తుంది అంటే ఇట్లా పెట్టినప్పుడు చూడండి, పైన ఇది చూడండి, తను కరెక్ట్గానే ఉంది, ఏం లేవు. ఉంటే దీంట్లోకి వచ్చేస్తుంది, ఏం రావట్లేదు. పైన చూద్దాం ఏమన్నా. అది చేశాక ఇంకేమైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు తనకి ఇది డౌన్ ఉండడమే ఇలా ఉంటుంది, ఇది వచ్చి రెండు వేరు వేరు ఉంటాయి అన్నమాట తనకి. సో షేప్ కూడా డిఫరెంట్ ఉంది. ఇది వచ్చేసి సాఫ్ట్ ఆర్చ్లా ఉంది, ఇది వచ్చేసి కొంచెం చూద్దాం ఎట్లా వస్తుంది. పడుకో. నా బాక్స్ ఎక్కడ పెడుతున్నాను, ఇది ఎక్కడ ఉంటుందో చూడాలి మీరు. పైన చేస్తున్నాను కదా నేను, కానీ ఎంత చూసినా కూడా మీరు చేసేటప్పుడు తెలుస్తుంది అది ఏంటి, ఎలా పట్టుకోవాలి, ఎట్లా అయితే వస్తుంది అనేది మీరు చేయాల్సిందే.
హ్మ్.
ఇక్కడ డెప్త్గా వెళ్ళొద్దు, కొంచెం వదిలేసాను చూడండి నేను, తెలుస్తుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తీయొచ్చు. ఇప్పుడు లైన్ మామూలుగా ఎట్లా అంటే ఇవన్నీ వచ్చేస్తాయి, తీస్తే ఏమవుతుంది, ఎప్పటిలాగానే అయిపోతుంది.
హ్మ్. డౌన్ అయితది.
సో అట్లా కొద్ది రోజులు కొద్ది రోజులు వదిలేస్తుంటే లిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ తీయాలి మళ్ళీ. ఇక్కడ సెన్సిటివ్గా ఉంటే పట్టుకోమని. మీరు ఫస్ట్ పైన పట్టు, ఇందాకలాగా ఇప్పుడు. సో
హ్మ్.
జస్ట్ ఎక్స్ట్రాసే నేను తీసేది. దాన్ని నీట్గా తీసుకుంటూ వస్తున్నాను. నా పైన ఇది చూడాలి మీరు, ఈ బాక్స్ చూడాలి. నేనేమో ఫస్ట్ లైన్ కొట్టి తర్వాత ఎక్స్ట్రాస్ తీస్తాను. మీకు ఇది ఇబ్బందిగా అనిపిస్తే ఫస్ట్ ఎక్స్ట్రాస్ తీసేసి తర్వాత లైన్ తీయచ్చు. మీకు ఇక్కడ ఒకసారి వదిలేయండి చెప్తాను. ఇక్కడ కొంచెం డెప్త్గా చేసుకోవచ్చు, ఇక్కడ షేప్ ఇవ్వచ్చు, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఇలా పైన పట్టుకోండి, ఓన్లీ పైన. కానీ ఒక లైన్ మొత్తం తీయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది చూసారా,
హ్మ్.
మీకు చూపిస్తాను చూడండి, జస్ట్ తీయను, ఇట్లా వస్తుంది షేప్.
హ్మ్.
ఇట్లా ఇక్కడ చిన్న హెయిర్ వదిలేసాను, అది వస్తుంటే వస్తే మీరు పెన్సిల్ పెట్టడమా సంథింగ్ అయితే చేయాలి. ఇటు కొంచెం చేద్దాం. ఇప్పుడు దీంతో కంపేర్ చేస్తే ఇది లావుగానే
అవును.
మళ్ళీ ఏమంటే మళ్ళీ కంపేర్ చేసుకో. మీరు ఇక్కడ పెట్టేసి ఇది ఇలా పెట్టారనుకోండి లోపలికి, ఇక్కడ షేప్ అవుట్ అయినా కూడా పోతుంది. అందుకే స్ట్రైట్గా పెట్టాలి. ఇటు.
ఇక్కడ చూసారంటే మీకు బిఫోర్కి ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. ఆల్మోస్ట్ రెండు ఈక్వల్ అయిపోయాయి అనమాట. షేప్ హైట్ డిఫరెన్స్ అనేది తగ్గిపోయింది. ఇలా మీరు కేర్ఫుల్గా చూస్ చేస్తే ఎలాంటి ఐబ్రోస్ అయినా కూడా ఈజీగా సెట్ చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా కోసం ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, అందరికీ షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.